నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పాకిస్తాన్లో పరిస్థితి ఎక్కడి దాకా వచ్చింది తెలియాలంటే ఈ వీడియో చూడాలి, చూసేయండి.
आज हमारे गांव में एक शादी है जिस पर हमने पैसे देकर खाना लेना है, क्योंकि शादी वालों ने सुबह सवेरे मस्जिद में ऐलान करा दिया है कि आ जाओ खाना ले जाओ। तो फिर इसलिए हम सुबह सवेरे बर्तन शर्तन लेके पहुंच चुके हैं सीधा शादी वालों के घर। और यहाँ पर हमने सबसे पहले पैसे देने हैं। पैसे लिखवाने के बाद हमें खाना मिलेगा और खाने में आज हमें सबसे पहले मिलने वाला है मुर्गी का गोश्त, और वो भी तोल कर। ये हमारे गाँव की पहली शादी होने वाली है जिस पर हमारे सिस्टम का हिसाब किताब कई सालों बाद थोड़ा सा ऊपर नीचे हुआ है। हिसाब किताब में ऊपर पैसे हुए हैं, पहले 1700 थे अब 2000 हो गए, और नीचे खाना हुआ है, पहले 3 किलो था अब 2 किलो हो गया है। खैर पैसे लिखवाने के बाद सबसे पहले हमने सालन लेना है और सालन में हमें मिलने वाला है मुर्गी का गोश्त। सालन लेने के बाद हमें जर्दे के चावल भी मिलने वाले हैं, वो भी पहले 3 किलो थे अब 2 किलो मिलेंगे। चावल लेने के बाद हमें रोटियां भी मिलनी है। अब कुछ लोग कमेंट बॉक्स में आकर कहेंगे भाई ये शादी ना हुई होटल हुआ। और आज हमें दूल्हा भाई भी थोड़ा सा परेशान नजर आ रहा है, जैसे शादी में घाटा आने वाला हो। व्यूअर से जान छुड़वाने के बाद सालन और रोटियां लेने के बाद वापस हम अपने घर चले आते हैं।
అదనమాట.
आज हमारे गाँव में
అర్థమైందా? పెళ్ళికి వెళ్ళాము, హోటల్కి వెళ్ళారో అర్థం కాని పరిస్థితిలో పాకిస్తాన్ ప్రజలు బతుకుతున్నారు. పాకిస్తాన్లో తిండికి కొట్టుకొని చేస్తుంటే, పెళ్ళిళ్ళు చేస్తుంటే సొంత ఇంట్లో మనుషులకు కూడా డబ్బులు ఇచ్చి హోటల్లో కొనుక్కున్నట్టు ఫుడ్ కొనుక్కోమనే దీనస్థితికి వస్తే వీళ్ళకు కాశ్మీర్ కావాలట, ఉగ్రవాదులకు పైసలు కావాలట, భారతదేశం మీద ద్వేషం వెళ్ళగక్కాలట. సిగ్గు అనిపిస్తలే, ఇజ్జత్ అనిపిస్తలే అక్కడున్న ప్రభుత్వాలకి. ఇది నేను చెప్తోంది కదా, చాలా క్లియర్గా వీడియో చూపించా. పెళ్ళిళ్ళలో కూడా ప్రజలు ఆహారం కొనుక్కునే దీన స్థితికి వెళ్ళిపోయింది, దౌర్భాగ్య స్థితికి వెళ్ళిపోయింది. ఆహారం కోసం అతిథుల నుంచి ఛార్జ్ వసూలు చేస్తున్నారు. ఇచ్చిన ఛార్జ్ అంటే చదివించిన కట్నాన్ని బట్టి వాళ్ళకు రొట్టెలు ఇవ్వాలా, రైస్ ఇవ్వాలా, మాంసం ఏమి ఇవ్వాలి అనేది డిసైడ్ చేస్తున్నారు. తమ సొంత పెళ్ళిళ్ళలో కూడా, అంటే ఆడపిల్లకు పెళ్లి చేసినప్పుడు నలుగురు చేతులు కడిగేయాలంటారు కదా, అట్లా నలుగురు చేతులు కడిగేయడానికి కూడా ఆహారం లేక చచ్చిపోతారు. ఈ ఇల్లు చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుకుంటూ భారతదేశం గురించి అంటారు. ఇజ్జత లేదు ఆడ ప్రభుత్వాలకి. తిండి కొట్టుకొని చేస్తంటే మేకపోతు గాంభీర్యాలు చూపిస్తూ ఇంకా కాశ్మీర్ కావాలని ఉగ్రవాదానికి పైసలు అందజేయడానికి. ఛీ, ఈ దేశాన్న పొగిడేది రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు. ఇప్పుడు మాట్లాడండి పాకిస్తాన్లో ఈ దౌర్భాగ్య పరిస్థితి గురించి, మీ నోర్లు బెకల్చండి. మీరేమంటారు? నేను చెప్పిన మాటల్లో నిజం ఉందా లేదా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలం. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.